లో భాగంగా మనము శరీర నిర్మాణ శాస్త్రము, శరీర ధర్మశాస్త్రం 1లో బిలో శ్వాసక్రియలో మనము వాయువుల రవాణా గురించి తెలుసుకుంటున్నాము. ఈ వాయువుల రవాణాలో రక్తము O2, CO2ల రవాణా మాధ్యమంగా పనిచేస్తుంది. ఆక్సిజన్ రవాణా. ఆక్సిజన్ ఊపిరితిత్తుల నుంచి కణజాలాలకు రక్తంలోని ప్లాస్మా, ఎర్ర రక్త కణాలు కూడా రవాణా చేస్తాయి. సాధారణ పద్ధతులలో ప్రతి 100 మిల్లీ ఆమ్లజనీయుత రక్తము కణజాలాలకు 50 మిల్లీ ఆక్సిజన్ విడుదల చేస్తుంది. ప్లాస్మా ద్వారా ఆక్సిజన్ రవాణా. సుమారు 3% ఆక్సిజన్ రక్తంలోని ప్లాస్మాలో కరిగి స్థితిలో రవాణా చెందుతుంది. ఆర్బీసీ ద్వారా ఆక్సిజన్ రవాణా. సుమారు 97% ఆక్సిజన్లు రక్తంలోని ఎర్ర రక్త కణాలు రవాణా చేస్తాయి. ఎర్ర రక్త కణాల్లో హీమోగ్లోబిన్ అనే ఇనుమును కలిగిన ఎరుపు రంగు వర్ణకం ఉంటుంది. ప్రతి హీమోగ్లోబిన్ అణువు 4 ఆక్సిజన్ అణువులను రవాణా చేయగలుగుతుంది. ఆక్సిజన్ హీమోగ్లోబిన్తో బంధించడం ప్రాథమికంగా O2 పాక్షిక పీడనంపై ఆధారపడి ఉంటుంది. ఊపిరితిత్తులలో O2 పాక్షిక పీడనము, ఆమ్లజని తన్యత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆక్సిజన్ హీమోగ్లోబిన్తో ఉత్కీర్ణమై బంధించబడి ఆక్సి హీమోగ్లోబిన్ ముదురు ఎరుపు రంగు ఏర్పరుస్తుంది. దీన్ని హీమోగ్లోబిన్ ఆమ్లజనీకరణము అంటారు. ఇక్కడ Hb plus 4 O2 gives rise to HbO2 అనేది ఏర్పడతా ఉంది. O2 4. కణజాలాలలో O2 పాక్షిక పీడనం తక్కువగా ఉంటుంది కాబట్టి ఆక్సి హీమోగ్లోబిన్ వినియోగం చెంది ఆక్సిజన్ విడుదల చేస్తుంది. ఆక్సిజన్తో హీమోగ్లోబిన్ బంధించబడటాన్ని CO2 పాక్షిక పీడనము, హైడ్రోజన్ అయాన్ల గాఢత, pH, ఉష్ణోగ్రత ప్రభావితం చేస్తాయి. ఆక్సిజన్ హీమోగ్లోబిన్ వియోజన రేఖ. ఇది ఆక్సిజన్ పాక్షిక పీడనానికి హీమోగ్లోబిన్ సంతృప్త శాతానికి మధ్య గల సంబంధాన్ని తెలియజేస్తుంది. ఆక్సిజన్ హీమోగ్లోబిన్తో సంతృప్త శాతాన్ని PO2కు వ్యతిరేకను గీసినప్పుడు సిగ్మాయిడ్ రేఖ ఏర్పడుతుంది. ఈ రేఖను ఆక్సి హీమోగ్లోబిన్ వియోజన వక్రరేఖ అంటారు. ఈ వక్రరేఖ హీమోగ్లోబిన్తో ఆక్సిజన్ బంధించబడటంపై PCO2, H2 గాఢత, ఉష్ణోగ్రత మొదలైన కారకాల ప్రభావాన్ని పరిశీలించడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. వాయుకోశాల్లో PO2 అధికంగా ఉండి PCO2 తక్కువగాను, H+ అయాన్ల గాఢత స్వల్పంగాను, pH అధికంగా ఉంటుంది. ఉష్ణోగ్రత తక్కువగా ఉండటం వల్ల ఆక్సి హీమోగ్లోబిన్ ఏర్పడటానికి అనుకూలంగా ఉంటుంది. కణజాలాల్లో PO2 తక్కువగాను, PCO2 ఎక్కువగాను, H+ గాఢత ఎక్కువగాను, అంటే pH తక్కువగాను, అధిక ఉష్ణోగ్రత ఉండడం వల్ల ఆక్సి హీమోగ్లోబిన్ వియోజనము చెంది ఆక్సిజన్ విడుదల కావడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ఆక్సిజన్ ఇక్కడ వియోజన వక్రరేఖ వై అక్షం మీద దూరంగా కుడివైపునకు విస్థాపన చెందుతుంది మనకు.
ఆక్సిజన్ హీమోగ్లోబిన్ ఇక్కడ ఆక్సిజన్ హీమోగ్లోబిన్ అనుబంధంపై PCO2 H+ గాఢత ప్రభావాన్ని బోర్ ప్రభావము అంటారు. రక్తంలో కార్బన్ డయాక్సైడ్ శాతం పెరిగి pH విలువ తగ్గినప్పుడు హీమోగ్లోబిన్కి ఆక్సిజన్తో ఉండే అనుబంధం తగ్గిపోతుంది. PCO2 తగ్గి pH విలువ పెరగడం వల్ల హీమోగ్లోబిన్కు ఆక్సిజన్తో అనుబంధం పెరుగుతుంది. దీనివల్ల ఊపిరితిత్తులలో O2 హీమోగ్లోబిన్తో కలుస్తుందని, కణజాలాల్లో వియోజనం చెందుతుందని స్పష్టం తెలుస్తుంది. గమనిక: ఊపిరితిత్తులలో PO2 100 మిల్లీమీటర్ల Hg దగ్గర హీమోగ్లోబిన్ 97% సంతృప్తం చెందుతుంది. విశ్రాంతి సమయంలో కణజాలాల్లో సాధారణంగా PO2 40 మిల్లీమీటర్ల Hg ఉంటుంది. ఈ పరిస్థితుల్లో మాత్రమే ఆక్సీ హీమోగ్లోబిన్ నుంచి విడుదలవుతుంది. అంటే రక్తంలో సుమారు 1/5% ఆక్సిజన్ మాత్రమే కణజాలాల్లో విడుదల అవుతుంది. మిగిలిన 4/5% రక్తంలో నిల్వ ఉంటుంది. అస్థి కండరాలు లాంటి కణజాలాల కఠిన వ్యాయామం చేసినప్పుడు ఆక్సీ హీమోగ్లోబిన్ ఎక్కువ విడుదల తన్యతకు గురై అధిక పరిమాణంలో O2కు 62% వరకు విడుదలవుతుంది. అప్పుడు దాని PO2 25 మిల్లీమీటర్ల హెచ్జిని హీమోగ్లోబిన్ సంతృప్త 35% పైన వివరించి విధంగా విశ్రాంత వ్యక్తిలో సుమారు 70% ఆక్సిజన్ను హీమోగ్లోబిన్ ఎల్లప్పుడూ కలిగి ఉంటుంది. ఇది అవసరమైనప్పుడు కణజాలాలకు ఉపయోగపడుతుంది. అందువల్ల గుండె ఆగిన శ్వాసించడంలో అంతరాయాన్ని కలిగిన 45 నిమిషాల వరకు ఆక్సిజన్ సరఫరా చేయడం వల్ల మనిషి బతకగలుగుతున్నాడు. కార్బన్ డయాక్సైడ్ రవాణా. CO2 మూడు రకాల రవాణా అవుతుంది. ద్రావణ స్థితిలో 7% CO2 ప్లాస్మాలో కరిగి ద్రావణ స్థితిలో ద్రావణంలో భౌతికంగా రవాణా చేయబడుతుంది. CO2 plus H2O gives rise to H2CO2, carbonic ఆమ్లము. కార్బోమైన్ సంయోగ పదార్థాలు. దాదాపు 20 నుంచి 25% CO2 నేరుగా హీమోగ్లోబిన్లోని అమైనో సముదాయంతో ఉత్క్రిమణీయంగా కలవడం వల్ల కార్బో మోనోహీమోగ్లోబిన్ ఏర్పడుతుంది. Hb minus NH2 plus CO2 gives rise to Hb minus NHCOO minus plus H plus. ఈ విధంగా హీమోగ్లోబిన్తో CO2 బంధం ఏర్పరచుకోవడాన్ని CO2 పాక్షిక పీడనంపై ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే కణజాలం లాగా PCO2 అధికంగా PO2 తక్కువగా ఉండడంతో అప్పుడు అధికంగా CO2 హీమోగ్లోబిన్తో బంధం ఏర్పరచుకుంటుంది. వాయుకోశాల్లో PCO2 తక్కువగాను PO2 అధికంగా ఉన్నప్పుడు కార్బన్ మోనో హీమోగ్లోబిన్ నుంచి CO2 వియోజనం చెందుతుంది. అంటే CO2 హీమోగ్లోబిన్తో కణజాలాల్లో కలిసి వాయుకోశాల్లో విడుదలవుతూ CO2 plasma ప్రోటీన్లతో కలవడం వల్ల కూడా కార్బనమైనో సంయోగ పదార్థాలు ఏర్పడతాయి. ఇక్కడ గమనిక ఏమిటి అనేటువంటి మనం తీసుకున్నప్పుడు, హీమోగ్లోబిన్ ద్విస్వభావ సంయోగ పదార్థం, అంటే రసాయన ఆమ్లంగా కానీ క్షారంగా కానీ చర్య కలుగుతుంది. అధిక ఆక్సిజన్ కలిగిన ప్రాంతాల్లో ఆక్సిజన్ను గ్రహించి CO2ను వదిలేస్తుంది. అధిక CO2 కలిగిన ప్రాంతాల్లో CO2ను గ్రహించి O2ను వదిలివేస్తుంది. బైకార్బోనేట్లు సుమారు 70% CO2 bicarbonate రవాణా అవుతుంది. ఎర్రక్త కణాల్లో కార్బోనిక్ ఎన్హైడ్రైజ్ అనే ఎంజైమ్ చాలా అధికంగా ఉంటుంది. ఈ క్రింది ఎంజైమ్ చర్య వల్ల ఉత్క్రమణీయం జరుపుతుంది. CO2 plus H2O carbonic anhydrase సమక్షంలో H2CO3 gives rise to HCO3- plus H plus. విచ్ఛిన్న క్రియ ఫలితంగా కణజాలాల్లో CO2 పాక్షిక పీడనం అధికంగా ఉంటుంది. CO2 రక్తంలోని ఆర్బీసీలోనికి వ్యాపనం చెంది కార్బోనిక్ ఆమ్లాన్ని ఏర్పరుస్తుంది. ఇది HCO3 H+ అయాన్ల వియోజనం చెందుతుంది. వాయుకోశాల దగ్గర PCO2 తక్కువగా ఉండటం వల్ల ఈ చర్య వ్యతిరేక దిశలో జరిగి CO2 వీటిని ఏర్పరుస్తుంది. ఈ విధంగా కణజాలాల్లో CO2 బైకార్బోనేట్గా మార్చబడి రక్తం ద్వారా వాయుకోశాలకు రవాణా చేయబడుతుంది. వాయుకోశాల్లో తిరిగి నీరు CO2గా విడిపోయి బయటకు విడుదల చేయబడుతుంది. ప్రతి 100 మిల్లీమీటర్ల సిర రక్తం సుమారు 4 మిల్లీమీటర్ల CO2ను వాయుకోశంలో గాలిలోకి విడుదల చేస్తుంది. క్లోరైడ్ విస్థాపనం. ఎర్ర రక్త కణాల ప్లాస్మా త్వచంలో HCO3 HCO- Cl ఆనయాన్లకు యాంటీపోర్టర్ అనే వాహక ప్రోటీన్ ద్వారా ప్రవేశశీలత కలిగి ఉండటం వల్ల కణజాల వద్ద ఆర్బీసీల నుంచి రక్తంలోని ప్లాస్మాలోకి వ్యాపనం చెందుతాయి. H2CO3 నుంచి విడుదలైన H+ అయాన్లు హీమోగ్లోబిన్ గ్రహించి హెచ్జిబి ఆమ్ల హీమోగ్లోబిన్గా మారడం వల్ల ప్లాస్మా pHలో ఎలాంటి మార్పు కలగదు. అంటే హీమోగ్లోబిన్ H+ అయాన్లకు బఫర్గా పనిచేస్తుంది. దీనిలో హిస్టాడిన్ అనే అమైనో ఆమ్లం అధికంగా ఉండడం వల్ల ఇది సాధ్యమవుతుంది.
ఇక్కడ H plus plus HCO3- plus Hb4O2 gives rise H HHB plus 4O2. H+ అయాన్లు ఆక్సీ హీమోగ్లోబిన్తో బంధించడం వల్ల ఆక్సిజన్తో హీమోగ్లోబిన్ అనుబంధం తగ్గి ఆక్సిజన్ విడుదలవుతుంది. ఇది ప్లాస్మాలోకి, ప్లాస్మాలోంచి కణజాలాలకు వ్యాపనం చెందుతుంది. ఊపిరితిత్తులలోని పుప్పుసకేశ నాళికలో పాక్షిక పీడనం పిహెచ్లు విపర్యంగా ఉండటం వల్ల ఈ చర్యలన్నీ తిరోగమన పద్ధతిలో జరుగుతాయి. విద్యుత్ సమతుల్యతను కాపాడటానికి ప్లాస్మా నుంచి సిఎల్ అయాన్లను ఎర్ర రక్త కణాల్లోకి వ్యాపనం చెందుతాయి. ఈ విధంగా కణజాలాల వద్ద ప్లాస్మా, ఆర్బీసీ మధ్య జరిగే క్లోరైడ్లు, బైకార్బోనేట్ అయాన్ల వినిమయాన్ని క్లోరైడ్ విస్థాపనం లేదా హంబర్గ్ దృగ్విషయము లేదా హంబర్గ్ విస్థాపనము అని కూడా అంటారు. వీటిలో శ్వాస కదలికల నియంత్రణ. దేహ కణజాలాల అవసరాలకు అనుగుణంగా శ్వాస లయలను నిర్వహించగల, సంవరించగల సమర్థంతో మానవుడికి ఉంది. దీనిని నాడీ వ్యవస్థ తోడ్పడుతుంది. మెదడులో మధ్యాముఖంలో ఒక ప్రత్యేక కేంద్రకం ఉంటుంది. దీనిలో శ్వాస లయలు జనన కేంద్రకము అంటారు. శ్వాసలయలు దీని నియంత్రణలో ఉంటాయి. మెదడు కాండంలో పాన్స్లో మరొక కేంద్రకం ఉంటుంది. దీనిలో న్యూమోటాక్సిక్ కేంద్రకము అంటారు. ఇది తగిన రీతిలో శ్వాస లయబద్ధ కేంద్ర విధులను సవరించగలుగుతుంది. ఈ కేంద్ర నాడీ సంకేతాలు నిశ్వాస అవధిని తగ్గించి శ్వాస రేటును మార్చగలుగుతుంది. శ్వాసలయ కేంద్రకం పక్కన రసాయన జ్ఞాన ప్రాంతము ఉంటుంది. ఇది CO2 hydrogen అయాన్లకు సున్నితత్వాన్ని కలిగి ఉంటుంది. ఇవి ఎక్కువైనప్పుడు ఈ కేంద్ర చైతన్యవంతమైన శ్వాస లయబద్ధ కేంద్రకానికి సంకేతాలను పంపి శ్వాస ప్రక్రియలో అవసరమైన సవరింపులను చేసి ఈ పదార్థాలను వెలుపలికి పంపబడేటట్లు చేస్తుంది. ఇక్కడ మహాధమని చాపము, కరోట ధమనులపై గల రసాయన గ్రాహకాలు కూడా CO2 H+ అయాన్ల గాఢతలో కలిగే మార్పులను గుర్తించి తగిన చర్యల కోసము అవసరమైన సంకేతాలను శ్వాసలయ కేంద్రాన్ని పంపుతాయి. CO2 H+ అయాన్ల గాఢత అధికమైనప్పుడు శ్వాస రేటు, దీర్ఘత పెరుగుతాయి. శ్వాస లయల నియంత్రణలో ఆక్సిజన్ ప్రాముఖ్యత ఉంది. శ్వాస అపస్థితులు. ఈ శ్వాస అపస్థితులలో మనకు ఉబస వ్యాధి. శ్వాసనాళాలు, శ్వాసనాళికలో వాపు ఏర్పడటం వల్ల శ్వాసించడం కష్టముగా ఉంటుంది. శ్వాసనాళాలు మనకి ఇక్కడ శ్వాసనాళిక గోడల్లోని నునుపు కండరాలలో ఈడుపు లాంటి లక్షణాలు కనిపిస్తాయి. దగ్గు, జలుబు లాంటి దగ్గు, ఈల లాంటి శబ్దంతో ఛాతీ బిగబట్టినట్లు ఉండి శ్వాసించడం కష్టంగా ఉంటుంది. ఆస్తమాలో ఎలర్జీని కలగజేసే కారకాలు, హిస్టమిన్ వంటి వాపును కలగజేసే పదార్థాలు విడుదల చేయడం వల్ల శ్వాసనాళాలు కుంచించుకుపోయి శ్వాసించడము కష్టం అవుతుంది.
ఎంఫైసీమా ఇది దీర్ఘ రుగ్మత. ఇందులో వాయుకోశ గోడలు శిథిలమై కలిసిపోవడం వల్ల వాయువుల వినిమయం జరిగే శ్వాసతలం తగ్గుతుంది. ఊపిరితిత్తులు పెద్దగా మారి వాయుకోశాలు తగ్గి అధిక తంతు కణజాలాన్ని, తక్కువ స్థితిస్థాపకతను కలిగి ఉంటాయి. దీనికి ముఖ్య కారణము పొగ తాగడం. బ్రాంకైటిస్ శ్వాసనాళికలలో వాపు ఏర్పడటం. దీని ఫలితంగా శ్వాసనాళికలో శ్లేష స్తరంలో వాపు ఏర్పడటం వల్ల శ్లేషం ఉత్పత్తి అధికమై శ్వాసనాళికల వ్యాసం తగ్గుతుంది. దీర్ఘకాలం దగ్గు, దీనిలో చిక్కటి శ్లేషం, కఫము ఏర్పడతాయి. న్యూమోనియా స్ట్రెప్టోకోకస్ న్యూమోనియో అనే బ్యాక్టీరియా ఊపిరితిత్తులలో సంక్రమణ వల్ల కలుగుతుంది. కొన్ని రకాల వైరస్లు, శిలీంధ్రాలు, ప్రోటోజోవన్లు, మైకోప్లాస్మాలు కూడా ఈ వ్యాధిని కలుగజేస్తాయి. ఊపిరితిత్తులలో వాపు, వాయుకోశాల్లో శ్లేష్మం చేరడము, తగ్గడం వాయువుల వినిమయ లక్షణాలు. చికిత్స చేయనట్లయితే మరణించడం జరుగుతుంది. వృత్తిపర శ్వాస రుగ్మతలు ఇవి కొన్ని పరిశ్రమల నుంచి వెలువడే హానికర పదార్థాలు శ్వాస వ్యవస్థలోకి ఏర్పడి కలుగుతాయి. ముఖ్యంగా రాళ్ళు పగలగొట్టడం, నూరడం లాంటి పరిశ్రమలో ఎక్కువ కాలం ఇవి శ్వాస మార్గాలలో చేరినప్పుడు శ్వాస మార్గంలో వాపు, ఊపిరితిత్తుల్లో అనేక రుగ్మతలు ఏర్పడతాయి. ఆస్బెస్టిస్ పరిశ్రమలో పనిచేసేవారు ఆస్బెస్టాసిస్ ధూళికి దీర్ఘకాలంగా గురి కావడం వల్ల ఈ వ్యాధి కలుగుతుంది. సిలికోసిస్ గనులు, క్వారీస్లలో పనిచేసేవారు ఎక్కువ కాలం ఇసుక ధూళికి, సిలికాకు గురి కావడం వల్ల సిలికోసిస్ వ్యాధికి కలుగుతుంది. సిరిడోసిస్ కణజాలాల్లో ఇనుప రేణువులు పొందుపరచడం వల్ల ఈ వ్యాధి కలుగుతుంది. ఇది అనేక రకాల సిరిడోసిస్లను కలుగజేస్తాయి. ఇనుప రేణువులను పీల్చడం వల్ల న్యూమోకోనిసిస్, హైపర్పెర్మియం, హీమోసిడిరోసిస్ ఇది తరచుగా వాయుకోశ రక్తం స్రావాన్ని కలగజేస్తుంది. నలుపు ఊపిరితిత్తి ఈ వ్యాధి బొగ్గు ధూళి పీల్చడం వల్ల జరుగుతుంది. ఇది బొగ్గు గనులలో ఎక్కువ కాలం పనిచేసే కార్మికులలో సాధారణంగా కనిపిస్తుంది. అవే మనకు.